ఇప్పుడు అనుకున్న బాగుంటుంది. ముస్లింలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే ముస్లింలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే ముస్లింలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను
నిలబెట్టుకోవాలి. నిలబెట్టాలి. నిలబెట్టుకోవాలి. కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి.
ముస్లింలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే ముస్లింలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే
నిలబెట్టాలి. నిలబెట్టుకోవాలి.
వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను వక్ఫ్ భూములను ముస్లింలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను వెంటనే ముస్లింలకు
కాపాడాలి. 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 నెరవేర్చాలి. ఇది తెప్పించే కదా.
ఓకే సార్.
మా షాదీఖానాలో ఇది డెవలప్మెంట్ చేసుకోవడం కోసం సార్ అది.
ఓకే.
అటువంటి ప్రాపర్టీని వాళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. అది అది ఆపాలని మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్.
అది మాకే యూజ్ అయ్యేలాగా
గవర్నమెంట్ పాలసీ.
అంటే వక్ఫ్ చట్టం ప్రకారం ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో దా సమాజానికి ఉపయోగపడేలాగా ఇది చేయాలి. దాన్ని మరి ప్రభుత్వం ఇంకో రకంగా మిస్యూజ్ చేయడం అనేది మేము అందరం ఖండిస్తున్నాం సార్. నా పేరు S K Naushad Mohiuddin, minority cell general secretary, West Godavari జిల్లా. మా ప్రెసిడెంట్ గారైన మొహమ్మద్ జహాంగీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో మరి కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి మరి కలిసి ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం ముస్లింలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ముఖ్యంగా నేను వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను కాపాడతానని, ముస్లింల యొక్క సంక్షేమ పథకాల్ని నేను అమలు చేస్తానని చెప్పేసి మరి ఆ రోజున మరి వాగ్దానం చేసి ఈ రోజున పరోక్షంగా ముస్లిం సమాజానికి వెన్నుపోటు పొడిచే విధంగా మరి వక్ఫ్ భూములతోటి మరి ఆయన చేస్తున్నటువంటి మరి పనులు మేము ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే గుంటూరు జిల్లా మంగళగిరి మండలం మంగళగిరి మండలం చినకాకాని వద్ద మువ్వన్నపాలెం వద్ద ఉన్నటువంటి వక్ఫ్ ల్యాండ్ డెబ్భై ఒక్క ఎకరాల ఐదు ఆరు సెంట్లు భూమిని మరి ఈ రోజున మరి వక్ఫ్ బోర్డుకు సంబంధం లేకుండా ప్రభుత్వం పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి స్వాధీనం చేసుకుని తన బంధుమిత్ర వర్గాలు ఉన్నటువంటి సంస్థలు కట్టబెట్టాలని చెప్పేసి పరోక్షంగా కృషి చేస్తున్నటువంటి ఈ దారుణాన్ని మా ముస్లిం సమాజం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మైనార్టీ సెల్ ఖండిస్తుంది. ఏదైతే మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకుల యొక్క పిలుపు మేరకు ఈ రోజున మేము కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే డెబ్బై ఒక్క డెబ్బై రెండు సుమారుగా డెబ్బై రెండు ఎకరాల భూమిని మరి వక్ఫ్ ల్యాండ్ని ఏదైతే ముస్లిం సమాజం విద్య, వైద్యం మరి సంక్షేమం కొరకు ఆ రోజున అల్లాహ్ పేరుతో ఇచ్చినటువంటి దానాన్ని మరి ఈ రోజున చంద్రబాబు ప్రభుత్వం నిర్వీర్యం చేసి స్వాధీనం చేసుకోవాలని కుట్ర పన్నుతుంది. ఇదే కాకుండా మల్లయ్యపాలెం వద్ద రెండు వందల ముప్పై రెండు ఎకరాలు కూడా అది కూడా స్వాధీనం చేసుకుని మరి ఈ వక్ఫ్ భూముల్ని మరి స్వాధీనం చేసుకుని పరోక్షంగా ముస్లిం సమాజానికి మరి వెన్నుపోటు పొడిచే విధంగా చంద్రబాబు నాయుడు యొక్క చర్యల్ని మేము అందరూ ఖండిస్తున్నాం. అయితే ఏదైతే మీరు మీరు ఎన్నికల వాగ్దానాలు అనేక వాగ్దానాలు చేశారు. ఏదైతే మైనార్టీ మైనార్టీ ముస్లింలకి యాభై సంవత్సరాలకే మరి పెన్షన్ పథకం అని, మరి దుల్హన్ పథకం కింద పెళ్ళైన ఆడపిల్లలకి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తానని, నూర్ బాషా సంఘానికి సంవత్సరానికి వంద కోట్లు కేటాయించి ఐదు లక్షల వరకు రుణాలు, వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి, వక్ఫ్ భూములు ముస్లింల యొక్క వక్ఫ్ భూములు మేము సంరక్షిస్తామని చెప్పి, ముస్లింల యొక్క సంక్షేమాన్ని మేము అంతా చూస్తామని చెప్పేసి చెప్పి ఈ రోజుకి ఎన్నికలలో చెప్పినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంది. ఇదే కాకుండా పైగా ముస్లింలకి చెందినటువంటి వక్ఫ్ భూముల్ని దొడ్డిదారిన ఆక్రమించి తన బంధుమిత్రులకి అప్పచెప్పాలన్న కుట్ర సాగుతుంది. ఈ కుట్రని మా ముస్లిం యావత్తు సమాజం ఖండిస్తూ ఈ రోజున కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది.
ఈరోజు నా పేరు మెహరున్నీసా బేగం, తణుకు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఇక్కడికి వచ్చామంటే మేము స్టేట్ అధ్యక్షులైనటువంటి జహాంగీర్ గారి పిలుపు మేరకు మేమందరం ఇక్కడ గ్యాదర్ అవ్వటం జరిగింది. ఎందుకోసం అంటే మేము ఎవరివి అడగట్లేదండి, మా ఆస్తుల్ని మేము కాపాడుకోవడం కోసం ఈరోజు మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ముస్లిమ్స్ ఆస్తులను కాగజేయటానికి వాళ్ళు ఎవరండి? మా హక్కుల్ని మేము కాపాడుకోవాలి కదా. ఈ రోజు కాకపోతే రేపటికైనా మా ఆస్తుల్ని మాకు అప్పచెప్పి మీ మేము సద్వినియోగం చేసుకునేలాగా మాకు ఇస్తారని ఈరోజు న్యాయం చేయమని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం కోసం ఇక్కడికి రావడం జరిగింది.
ज़्यादा.
ఈరోజు మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారి ఆదేశానుసారము ఈరో వక్ఫ్ ఆస్తుల్ని ఎన్నికల్లో ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం ఏమి చెప్పిందంటే, ముస్లింలకి ఏ విధమైనటువంటి నష్టం కలగజేయము, మీకు ఏ అయితే ఉన్నాయో అన్నీ మేము చూస్తాము, కాపాడుతాము, రక్షిస్తామన్నారు. రక్షించడం కాదు, భక్షిస్తున్నారు వాళ్ళు, రక్షణ కాదు. ఈ ముస్లిం సమాజం యొక్క ఆస్తుల్ని దొడ్డిదారిన తీసుకుని వారికి ఎవరైతే దగ్గరున్నారో వారి కట్టబెట్టిన లీజుకి ఇస్తున్నారు. అంటే ఏదో విధంగా కాజేసి కాజేసే కుట్ర పన్నుతున్నారు. కావున ఖాదర్ బాషా గారి ఆదేశానుసారము మరియు జహాంగీర్ డిస్టిక్ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మహమ్మద్ జహాంగీర్ గారి ఆదేశానుసారము ఇక్కడ మేము ఈ వక్ఫ్ భూములను రక్షించటం కోసం, కాపాడటం కోసం కలెక్టర్ గారిని మెమోరాండం ఇవ్వటం ఈరోజు జరిగినది.
అందరికీ నమస్కారం. నేను నా పేరు Mohammed Jahangir, West Godavari district minority cell ప్రెసిడెంట్ని. మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగ రాష్ట్ర మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆదేశానుసారం మా రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు ఖాదర్ పాషా గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ హఫీజ్, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారి ఆదేశం ప్రకారం ఈరోజు మా వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ ఆస్తులను కాపాడుకోవడం కోసం వారి మెమోరం కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సుమారు డెబ్బై రెండు ఎకరాల వక్ఫ్ ఆస్తి గుంటూరు జిల్లా పెద్ద మన మంగళగిరి మంగళగిరిలో ఉన్నది. దాన్ని ఏం చేశారంటే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళు గవర్నమెంట్కి కబ్జా చేసుకోవడానికి చూస్తున్నారు. ఇది ఇది యాక్చువల్గా కూడా ఏ పోరంబోకు గవర్నమెంట్ స్థలాలు కాదు ఇవి. మా పూర్వీకులు ముస్లిం ఆస్తి, ముస్లిం పేద పిల్లలకి, తర్వాత ముస్లిం మైనార్టీ మసీదులు, ఖబరస్థాన్లు, ఈద్గాలు, ఈ షాదీఖానా డెవలప్మెంట్ అని ఎవరి దగ్గర డబ్బు లేదు కానీ ముస్లింలు అన్న వాళ్ళు చాలా పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళ సంక్షేమం కోసం అని వాళ్ళు డెబ్బై రెండు ఎకరాలు ఇవ్వటం జరిగింది. అటువంటి అటువంటి ఆస్తిని వాళ్ళు గవర్నమెంట్ ఈరోజు కబ్జా చేసుకొని వాళ్ళు వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులకి, సీఎం గారి బంధువుల కోసం వాళ్ళకి ఇవ్వడానికి కోసం అని వాళ్ళు IT పార్కులు పెట్టడానికి కోసం వాళ్ళకి ఇవ్వడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి మేము గౌరవ కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వటం అనేది ఇటువంటి ఆస్తుల్ని కాపాడి మా ముస్లిమ్స్కి అన్యాయం జరగకుండా చూడవలసిందిగా కోరుతున్నాము.